లవ్. పెళ్లి తర్వాత తాము వేసిన తప్పటడుగుల ఫలితాలు అనుభవంలోకి వస్తూ ఉండటంతో భరించలేకపోతున్నారు. చివరకు ప్రాణాలను బలిపెట్టుకుంటున్నారు. ఖమ్మం జిల్లా మధిర మండలం నిదానపురంలో చోటు చేసుకున్న ఓ సంఘటన ప్రేమోహంతో కొట్టుకుపోయే అమ్మాయిలను తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తూ ఉంది. మెచ్యూరిటీని రియల్ థింకింగ్గా అలవర్చుకోమని హితవు పలుకుతూ ఉంది. ఆమె పేరు చిరువేరు మౌనిక, ముప్పై ఒక్క సంవత్సరం. తల్లిదండ్రులు ప్రభుత్వ అధ్యాపకులు. ఊరు హైదరాబాదులోని హయత్ నగర్. ఇద్దరు ఆడపిల్లల్లో పెద్దమ్మాయి మౌనిక. అల్లారు ముద్దుగా ఏ లోటు రానికుండా పెంచారు. ఎంటెక్ చదివిన మౌనిక పోటీ పరీక్షల శిక్షణ కోసం ఆరేళ్ల క్రితం రైలులో విజయవాడ పయనమైంది. ఇక్కడ సీన్ కట్ చేస్తే మధిర రైల్వే స్టేషన్లో షేక్ బాజీ రైలు కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. బాజీది వ్యవసాయ కుటుంబం. తల్లిదండ్రులిద్దరూ కూలీలు. ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. ఇంటర్ పూర్తి చేసిన బాజీ ఖమ్మంలో కాలేజీలో డిగ్రీలో జాయిన్ అయి ఆసక్తి లేక మధ్యలోనే వదిలేశాడు. అంటే అతడి క్వాలిఫికేషన్ ఇంటర్. మౌనిక ప్రయాణం చేస్తున్న రైలు మధిరకు రాగానే బాజీ ఎక్కాడు. అప్పటికీ ఇద్దరికీ పరిచయం లేదు. ఎదురెదురు సీట్లలో కూర్చోవడంతో మాటలు కలిశాయి. మౌనిక తాను ఏ పని మీద వెళ్తుందో చెప్పింది. తాను అదే పని మీద వస్తున్నట్లు బాజీ తెలిపాడు. విజయవాడలో ఇద్దరూ ఒకే ఇన్స్టిట్యూట్లో చేరారు. కొన్ని నెలల్లోనే వారు స్నేహితులయ్యారు. ఆ తర్వాత అది ప్రేమగా మారింది. ఇద్దరి మతాలు వేరు, కుటుంబాల అభిమతాలు వేరు, పెరిగిన వాతావరణం, నేపథ్యం వేరు, చదువులు వేరు, సాంప్రదాయాలు వేరు. అయినా బాజీలో ఆమె ఏం చూసిందో లేక బాజీయే ఏం చేశాడో తెలియదు. బాజీ మాటలను పూర్తిగా నమ్మిన మౌనిక అతడి పెళ్లికి ప్రపోజల్ను సులభంగా ఒప్పుకుంది. ప్రేమ గుడ్డిది కదా, కనీసం జీవితంలో స్థిరపడకముందే పెళ్లి ఎందుకన్న ప్రశ్న కూడా ఆమెలో ఉత్పన్నం కాలేదు. ఈ క్రమంలోని ఓ రోజు ఆమెను బాజీ తన ఊరు నిదానపురం తీసుకుని వచ్చాడు. ఆమె పేరును ప్రేజాగా మార్చాడు. పెళ్లికి రంగం సిద్ధం చేశాడు. ఇది తెలుసుకున్న మౌనిక తల్లిదండ్రులు నిదానపురం వచ్చి కూతురుకు ఎంతో నచ్చచెప్పారు. పెళ్లి నిర్ణయం సరికాదని బతిమిలాడారు. ఆర్థిక భద్రత లేదని, బతకలేమని చెప్పారు. అయినా మౌనిక తమ మాట వినకపోవడంతో ఖమ్మం వెళ్లి పోలీస్ స్టేషన్ను ఫిర్యాదు చేశారు. పోలీసులు పిలిస్తే తాను మేజర్నని, ఇష్టప్రకారమే బాజీని పెళ్లి చేసుకుంటున్నానని తెలిపింది. దీంతో పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేశారు.
ముస్లిం సాంప్రదాయ పద్ధతిలోనే నిఖా జరిగింది. ఇద్దరూ కొత్త జీవితంలోకి అడుగుపెట్టారు. పుట్టింటితో తెగదింపులు చేసుకుని మరీ తనను నమ్మి వచ్చిన మౌనికను అపురూపంగా చూసుకోవాల్సిన బాజీ దారి తప్పాడు. బాధ్యత భుజాన వేసుకోకుండా బలాదూరిగా తిరగడం మొదలుపెట్టాడు. కొన్నేళ్లు ఖమ్మంలో కాపురం పెట్టాడు. తర్వాత నిధానపురం మకాం మార్చాడు. ఇద్దరు అమ్మాయిలు, మోహక్ ఐదు సంవత్సరాలు, మిస్రూల్ నాలుగు సంవత్సరాలు. పుట్టిన పద్ధతి మార్చుకోలేదు. స్థిరత్వం లేకుండా ఏవేవో పనులు చేసుకుంటూ చోరీలకు అలవాటు పడ్డాడు. బైకులు, సెల్ ఫోన్లు, చైన్ స్నాచింగ్లకు పాల్పడడం ద్వారా డబ్బు సంపాదించడం మొదలుపెట్టాడు. ఇవన్నీ మౌనికకు తెలియవు. తన భర్త ఏదో ఉద్యోగం చేస్తున్నాడని భావించింది. కానీ పోలీసులు ఇంటికి వచ్చి సోదాలు చేసి బాజీని అదుపులోకి తీసుకోవడంతో మౌనికకు అంతా అర్థమైపోయింది. ఆరేళ్లుగా అనేక ఇబ్బందులను భరించుకుంటూ జీవనం సాగిస్తున్న మౌనిక తన భర్త దొంగ అని తేలడంతో భరించలేకపోయింది. అత్తమామలు కూలి పనులకు వెళ్ళిన తర్వాత ఇద్దరు పిల్లలకు ఉరివేసి తాను ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. ఎవరికీ ముఖం చూపించలేక తన జీవితాన్ని అర్ధాంతరంగా ముగించింది. ఆరేళ్ల క్రితం వరకు తల్లిదండ్రుల నీడన ఆనందంగా ఉన్న మౌనిక యవ్వన మోహంతో అపరిపక్వతతో అడుగులు వేసి జీవితాన్ని బలిపెట్టుకుంది. మోసగాడి మాయ మాటలు నమ్మి పుట్టింటిలో తెగదింపులు చేసుకుని ఊబిలో కూరుకుపోయింది. జీవన గమనంలో తన తప్పటడుగుల ఫలితాలు తెలిసి వచ్చినా మమ్మీ డాడీ నన్ను క్షమించండి అని శరణువేడి జీవితాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయలేకపోయింది. అర్ధరహిత ఆత్మాభిమానం ఆమెను ఒంటరి చేసింది. చివరకు తన కడుపున పుట్టిన చిన్నారులను చంపి తనను చంపుకొని హంతకిగా మిగిలిపోయింది. తల్లిదండ్రుల మాట విన్న మౌనిక చెల్లెలు లండన్లో స్థిరపడగా మౌనిక దిక్కులేని శవంగా నిధానపురంలో మిగిలిపోయింది. విధి ఎంత విచిత్రమైంది. ఆడపిల్లలెవరూ మోసగాళ్ల వలలో పడవద్దు. తల్లిదండ్రుల పెద్దల మాట వినాలి. ప్రేమలో పడి పెళ్లి చేసుకునే ముందు అన్ని రకాలుగా ఆలోచించుకోవాలి. మా బిడ్డను బాజీ మాయమాటలు చెప్పి ట్రాప్లకు దించాడు. ఆమె జీవితాన్ని నాశనం చేశాడు. పెళ్లి చేసుకోవద్దని ఆనాడే మేము వారించాం. మా మాట విని ఉంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. ఆడబిడ్డలారా, తొందరపాటుతో జీవితాలను పాడు చేసుకోకండి అని మౌనిక తల్లిదండ్రులు రోదిస్తూ చెప్పిన మాటలు ఎంత విలువైనవి. కలిచివేసే ఈ ఫోటో కూడా పెడుతున్నందుకు పాఠకులు క్షమించాలి.